అందరికీ నమస్కారం. నేను శిరీష. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ టి గౌరీశంకర్ గారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అమ్మా.
గురుగారు, ధనత్రయోదశి రాబోతుంది. సో ధనత్రయోదశి రోజు సులువుగా ఎలా పూజ చేసుకోవాలి, అలాగే ఆ రోజు బంగారం కొనాలంటారు. సో బంగారం కొనని వాళ్ళు ఏం చేయాలంటారు?
తప్పకుండా ధనత్రయోదశి గురించి మాట్లాడుకునే ముందు ఒకటి రెండు విషయాలు మనం మాట్లాడుకోవాలి. సాధారణంగా మనకి మన జీవన విధానం అంతా కూడా ప్రకృతికి సంబంధించినటువంటిది. అంటే ప్రకృతిలో రాత్రి పగలు, ఈ భూమి తిరగటము, రాత్రి పగలు ఏర్పడటము, గ్రహరాశుల సంచారము, సూర్యగమనము, చంద్రగమనము, వీటిని బట్టి మనం కాలాన్ని 12 నెలలుగా 6 ఋతువులుగా మన భారతీయ సనాతన ధర్మంలో ఆ విధంగా మనం వ్యవహరిస్తూ ఉన్నాం. అట్లా చూసినట్లయితే ఇప్పుడు మనకి ధనత్రయోదశి మనకు ఆశ్వీజ మాసం చివరిలో వస్తుంది. కాబట్టి మనకు ఉన్నటువంటి 12 నెలలలో ఆశ్వీజ కార్తీకాలు అనే ఈ 2 నెలలు 12 నెలల్లో ఆశ్వీజం 7వ నెల, కార్తీకం 8వ నెల. ఇక ఋతువుల పరంగా చూస్తే మనకు వసంత ఋతువు, గ్రీష్మ ఋతువు, వర్ష ఋతువు, తర్వాత శరద్ ఋతువు అని ఉంది. 4వ ఋతువులో వచ్చేటువంటి ఈ 2 నెలలకి ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంది. అంటే ఈ 2 నెలలు ఏమిటంటే వర్షాకాలం తర్వాత మనకి ఆకాశం అంతా కూడా చాలా నిర్మలంగా ఉంటుంది. వర్షాలన్నీ కురిసి భూమి అంతా కూడా పాత నీరంతా కొట్టుకుపోయి కొత్త నీరు, నదులు ఇవన్నీ కూడా నీటితో బాగా ప్రవహిస్తూ చూడ్డానికి ప్రకృతి చాలా అందంగా ఉంటుంది. కాబట్టి భారతీయ సమాజంలో పండుగలు, పర్వదినాలు, ఆచారాలు, వ్యవహారాలన్నీ కూడా ప్రకృతితో ముడిపడినటువంటివి. కాబట్టి ఆ రకంగా మనకి పండుగలు అనేవి వచ్చాయి. అలా మనకు ఆశ్వీజ కార్తీక మాసాలలో చాలా ఎక్కువగా హైందవ సమాజంలో పండుగలు ఎక్కువగా వస్తాయి. కాబట్టి ఆశ్వీజంలో మొన్ననే మనం దసరా పండుగ, దేవీ నవరాత్రి ఉత్సవాలు చేసుకున్నాం. ఇక ఆశ్వీజం చివరిలో మనకు కృష్ణపక్షమి, శుక్లపక్షమని 2 పక్షాలు ఉంటాయి. నెలకి 30 రోజులు. ఈ 30 రోజుల్ని రెండుగా విభజిస్తే మొదటి భాగాన్ని మరి శుక్లపక్షమి, రెండవది బహుళపక్షమి అని అంటాం. అంటే పౌర్ణమి అమావాస్యకి 15 రోజులకు ఒకసారి కాలాన్ని అట్లా విభజించుకున్నాం. ఆ రకంగా మనకి ఆశ్వీజ మాసంలో చివరిలో అమావాస్యతో నెల ముగుస్తుంది, మళ్ళీ కొత్త నెల ప్రారంభమవుతుంది. అమావాస్యకి ముందు వచ్చేటువంటి త్రయోదశి, చతుర్దశి, అమావాస్య. ఈ త్రయోదశి ఆశ్వీజ మాసంలో బహుళ త్రయోదశి. శుక్ల త్రయోదశి అంటే పౌర్ణానికి ముందు వచ్చేటువంటిది, అది అయిపోయింది. ఇప్పుడు బహుళ త్రయోదశిని మనం ధనత్రయోదశి అని అంటూ ఉన్నాం. ఈ ధనత్రయోదశికి మనకి శాస్త్ర పురాణాల్లో ఒక ప్రత్యేకత ఉంది. ఏమిటంటే ధనత్రయోదశి ప్రధానంగా మనిషి జీవితం ఆరోగ్యానికి సంబంధించి ఉంటుంది. మనిషి ఆరోగ్యంగా ఉండాలి, ఎక్కువ కాలం బతకాలి అని ఎవరైనా కోరుకునేది. కాబట్టి ఆరోగ్యానికి సంబంధించిన పూజలు, ఈ వ్రతాలు, ఈ నోములు, విధానాలన్నీ కూడా భగవంతుణ్ణి ఆరోగ్యాన్ని ప్రసాదించమని కోరుకునేది. భగవంతుడికి మామూలుగా మనిషి ఆయుష్ కానీ ప్రాణం కానీ ఎవరికి అధిదేవత ఎవరు అంటే యమధర్మరాజు అని అంటాం. అంటే యమధర్మరాజు చివరికి మన ప్రాణాల్ని యమధర్మరాజు తీసుకుపోతాడనే ఒక మాట మనకు లోకంలో ఉంది. కాబట్టి ఇక్కడ మనిషి ఏడాది పొడవునా ఆరోగ్యంగా ఉండి మళ్ళీ ఆ ఏడాదంతా కూడా సత్తువ తెచ్చుకొని, శక్తి తెచ్చుకొని, మళ్ళీ ఛార్జ్ అయ్యి, మళ్ళీ ఫిట్ అయ్యి ఆ జీవితం అంతా కొనసాగాలి అంటే ముందు మనం కొందరు దేవతల్ని ఆరాధించాలి. అట్లా మనం యమధర్మరాజుని ఆరాధించటం అనేది ధనత్రయోదశి వెనకాల ఉన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి రహస్యం. కాబట్టి ఆ రోజు చేసేటువంటి పూజ ఏమిటంటే ధనానికి సంబంధించి ధనత్రయోదశి. అంటే పేరు ధనత్రయోదశి అని మామూలుగా అంటున్నాం, కానీ నిజానికి ఇది యముడికి సంబంధించినటువంటి త్రయోదశి. ఆ రోజు ఏం చేయాలి అంటే ఉదయమే లేచి తలంటుకునే ముందు అభ్యంగన స్నానం అంటే తలారా స్నానం చేయటం. తలంటుకునే ముందు ఇంట్లో ఉన్నటువంటి ఆ కుటుంబ సభ్యులు, పిల్లలు, ముఖ్యంగా పిల్లలు. ఎందుకు పిల్లలు అంటే వాళ్ళు రేపు ప్రొద్దున ఆయుష్ పెరగాలి. ఆ తర్వాత ఇంటి యజమాని, ప్రధానంగా ధనత్రయోదశి పూజలో ఉన్న అంతరార్థం ఏమిటంటే ఆ ఇంటి యజమాని ఆయుష్తో ఆరోగ్యంగా ఉండాలి, అంతే కదా. ఆయన బాగా ఉంటే మరి కుటుంబం అంతా బాగుంటుంది. అందుకని ఆయన ఆయుష్ను కోరుతూ చేసేటువంటి ఒక పూజ విధానం ఈ ధనత్రయోదశి. దీనికి ఉదయమే లేచి అభ్యంగన స్నానం అంటే తలంటు స్నానం. తలంటు స్నానం కూడా మన వాళ్ళు ఏం చెప్పారంటే పూర్వకాలం, ఇప్పుడంటే షాంపూలు అవి ఇవి వాడుతున్నారు, కానీ పూర్వం ఆరోగ్యానికి నూనె, ఆ నూనెలో కూడా నువ్వుల నూనె, నువ్వుల నూనెలో నువ్వులో వేడి ఉంటుంది. ఆ వేడి వల్ల శరీరానికి మనకి వేడి అంటే ఇప్పుడు కార్తీక మాసం, ఆశ్వీజ మాసం వర్ష ఋతువు పోయి చలికాలం మొదలవుతుంది. చలిని తట్టుకునేటువంటి శక్తి మన శరీరంలో ఆ వేడి ఉత్పన్నం కావాలి అంటే ఆ నువ్వుల నూనె వాడితే నువ్వులు వేడిగా ఉంటాయి కాబట్టి నువ్వులు తిన్నా కూడా వేడి చేస్తాయి అంటూ ఉంటాం. కాబట్టి ఆ నువ్వుల నూనెను బాగా తలకి మర్దించి ఒళ్ళంతా నువ్వుల నూనె రాసుకొని తెల్లారుజామునే అందరూ ఆ కుటుంబం అంతా కూడా సభ్యులు చక్కగా స్నానం చేసి, మరి వీలైతే కొత్త బట్టలు ధరించి, లేదు అంటే వాళ్ళ శక్తి కొద్దీ చక్కగా శుభ్రమైనటువంటి బట్టలు, దుస్తులు ధరించి పూజా విధానం చేయాలి. ఆ పూజా విధానం ఏం చెప్పారంటే శాస్త్రంలో మట్టి ప్రమిద, కొత్త మట్టి ప్రమిదను ఇంట్లో కాదు, ఆకాశం కనిపించేలాగా, అంటే అర్థం ఏంటి, బాల్కనీ, ఇప్పుడు వరండానో బాల్కనీనో అంటున్నాం. అది కూడా ఏం చెప్పారు, దక్షిణం వైపు అని చెప్పారు. ఎందుకంటే మనకు అష్టదిక్పాలకులు 8 దిక్కుల 8 మంది అధిదేవతలు ఉంటారు. దక్షిణం వైపు యమధర్మరాజు ఉంటాడు అని అంటారు. కాబట్టి ఆ రకంగా మనం మట్టి ప్రమిదను ఆకాశం కనిపించేలాగా, బాల్కనీ ఆ వెలుతురు కనిపించేలాగా ఒక మట్టి ప్రమిదను ఒక చోట పెట్టి దీపం వెలిగించాలి. ఈ దీపం వెలిగించడానికి వరిపిండితో ముగ్గు వేసి అందులో దీపం పెట్టి ఆ దీపంలో ఆముదంతో దీపం వెలిగించాలి. తర్వాత అందు 3 ఒత్తులు వేయాలి. ఆ దీపంలో ఒక చిన్న గవ్వ వేయాలి. గవ్వ వేసి మట్టి ప్రమిదలో ఆముదంతో 3 ఒత్తులతో దీపం వెలిగించి, వరిపిండితో దీపం వెలిగించి అక్కడ యమధర్మరాజుని స్తుతించేటువంటి ఒక శ్లోకం ఉంది. అది అందరికీ వీలవుతుంది కాదు, అందరూ చెప్పగలిగిన వాళ్ళు, కాస్త విద్యావంతులు చెప్పగలిగిన వాళ్ళు ఆ శ్లోకం చెప్పి ఆ యమధర్మరాజుని స్తుతించి దీపం వెలిగించి పూజ చేసుకోవాలి. అయితే చాలామంది ధనత్రయోదశిలో బంగారం కొత్తగా కొంటే ఇంట్లోకి లక్ష్మి వస్తుంది, ఏడాది పొడవునా కూడా మనకు ఆదాయం ఉంటుంది, మంచి జరుగుతుంది అనేటువంటి ఒక నమ్మకమే తప్ప శాస్త్రంలో ఎక్కడా కూడా బంగారం తప్పనిసరిగా కొనాలి అని లేదు. ఇటీవలి కాలంలో చాలామంది ధనత్రయోదశి అనగానే అందులో ధనం ఉంది కాబట్టి అని అనుకుంటున్నారు. పైగా ఈ ఏడాది ధనత్రయోదశి శనివారం వచ్చింది. మామూలుగా మిగతా వారాలు ఎప్పుడైనా, ఈ వారం దీనికి ఉన్న ప్రత్యేకత ఏమిటంటే శనివారం శని త్రయోదశి కాబట్టి శని త్రయోదశి యమధర్మరాజు వీళ్ళంతా కూడా అదే కాబట్టి ఆయన పుత్రుడు, ఆయన కుమారుడు అని కూడా చెప్తారు. ఆ రకంగా శని త్రయోదశి, ధనత్రయోదశి ఈసారి మనకు రేపు శనివారం వచ్చింది. ఈ రకమైనటువంటి పూజ చేసుకుంటే ఇంటిల్లిపాది సుఖ సంతోషాలతో ఉంటారు.
గురుగారు, ఇప్పుడు దీపం పెట్టమన్నారు కదా, అది ఉదయం పెట్టాలా సాయంకాలం పెట్టాలా?
ఉదయమే పెట్టాలి. ఉదయం సూర్యుడు కనిపించే, ఆకాశం కనిపించేలాగా ఉదయం పెట్టి అది సాయంత్రం వరకు వెలగాలని అట్లాంటి నియమం ఏమీ లేదు. ఆ 3 ఒత్తులు పెట్టేసి ఆ దీపం పెడితే అది సరిపోతుందమ్మా. ఇక ఆ మంత్రం గురించి మరొకసారి మనం చెప్పుకుందాం.
ఓకే గురూజీ, మొత్తం మీద ధనత్రయోదశి ఎలా జరుపుకోవాలో తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.